అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, ATMలో మీ డబ్బులు ఇరుకపోతే మీరేం చేస్తారు? ఏం చేయకండి, వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకండి చూడండి. నా వివరణ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఏం చేయాలంటే బీపీని కొంచెం కంట్రోల్ చేసుకొని శాంతంగా ఆలోచించి ఆ మానిటర్లో ఏం జరుగుతుందో కొంచెంసేపు అలాగే చూడండి. మన కార్డు బయటకు వచ్చిందా లేదా, అందులో నుంచి పేపర్ బయటకు వచ్చిందా లేదా చూస్తూ ఉండండి. మన డబ్బులు కానీ ఇరుక్కపోతే వెయిట్ చేయండి, ఎందుకంటే రావచ్చు, చెప్పలేం, ఎందుకంటే ఇరుకపోయినాయి కాబట్టి. వెయిట్ చేసి ఒక 5 minutes 10 minutes అక్కడ వెయిట్ చేయండి. మీరు డబ్బును విత్డ్రా చేసిన టైంని గుర్తుపెట్టుకోండి. మీకు గాన ఆ స్లిప్ కానీ రాకపోతే ఏం చేయాలంటే మానిటర్లో ఏం జరగబోతుంది అనేది మీ దగ్గర ఫోన్ ఉంటుంది కదా, కెమెరా తీయండి, ఫోటో తీయండి. అది నెక్స్ట్ డేకి మీకు బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే మీకు ప్రూఫ్ చూపించడానికి. ఇంకా బ్యాంకింగ్ హెల్ప్ లైన్కి కాల్ చేయండి, 24/7 వాళ్ళు లైన్లోనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ డే సండే కాబట్టి ఆ రోజు ఉండదు కాబట్టి నెక్స్ట్ డే బ్యాంకుకి వెళ్ళి మీకు ఒక ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ నింపి అప్లై చేసి రండి. ఇంకా 2 డేస్ వెయిట్ చేయండి, అమౌంట్ కానీ రాకపోతే RBI అధికారిని కూడా సంప్రదించండి. ఇంకా ఇలాగని ఫేక్ నెంబర్స్కి అయితే కాల్ చేయకండి, దొంగలు ఉంటారు, జాగ్రత్త. ఇంకా కార్డు, పిన్ను, డబ్బు సురక్షితం. ఇంకా జాగ్రత్తగా అయితే ఉండండి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.